ఫ్రెండ్స్, ఈరోజు మేము టిఫిన్కి అటుకులు చేయబోతున్నాం ఫ్రెండ్స్. అటుకులన్నీ ఇలా నానబెట్టుకొని ఇలా పిండుకోవాలి ఫ్రెండ్స్. ఇగోండి ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి పోపు పెట్టేద్దాం టిఫిన్కి. ఇవి మన కృష్ణుడికి చాలా ఇష్టమైన అటుకులు ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో టిఫిన్కి అటుకుల ఉప్మా ఫ్రెండ్స్. అటుకులన్నీ ఇలా నీళ్ళల్లో వేసి పిండినప్పుడు ఈ అటుకులకు ఉండే మురికి మొత్తం ఈ వాటర్లో వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, మన రైస్ లాగానే. స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. కడాయి పెట్టాము, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. 3 గంటలు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిరకాయలు, పోపు గింజలు, ఉల్లిపాయలు అన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలన్నీ దోరగా మగ్గాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. 1 స్పూన్ సాల్ట్, కొద్దిగా కారం ఫ్రెండ్స్. ఇవన్నీ వేసినాక పైన ఒక టమోటా పొడవుగా కోసి వేయాలి ఫ్రెండ్స్. ఒకటి కానీ రెండు కానీ వేయండి, టేస్ట్ బాగుండిద్ది ఫ్రెండ్స్. పోపు మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు టమోటాలు 2 పొడవుగా కోసి వేసుకున్నాము. ఈ టమోటా అంతా మగ్గిపోయిన తర్వాత ఆ అటుకులన్నీ ఈ పోపులో వేయాలి ఫ్రెండ్స్. టమోటా అంతా మగ్గిపోయింది. ఇప్పుడు అటుకులు వేసుకుందాం. రోజు ఎప్పుడు ఇడ్లీ, దోశ, ఉప్మా, పొంగల్ అలా కాకుండా ఇలా వెరైటీగా కూడా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మనం ఎప్పుడు ఒకేలాగా పెట్టిననుకో పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ రాదు ఫ్రెండ్స్. ఎప్పుడు దోశ ఇడ్లీ నేలే అనుకుంటారు వాళ్ళు కూడా. ఫ్రెండ్స్, అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. కొద్దిగా ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్ ఈ అటుకుల ఉప్మా. దీంతో కాంబినేషన్ మనం పప్పుల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. నిన్న మేము డీమార్ట్కి వెళ్ళింటే మా వారు ఇంకా ఏమన్నా తీసుకోవాలంటే ఆ అటుకులు గుర్తొచ్చాయి, అటుకులు తీసుకుంటుని. పిల్లలకి రోజు ఏదైనా వెరైటీగా చేసి పెడదాము అనేసి అటుకులు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మా ఇంట్లో మా పిల్లలు కానీ మా వారు కానీ మా అత్తయ్య వాళ్ళు కానీ ఎప్పుడైనా వచ్చినప్పుడు మేము ఇలా అటుకుల ఉప్మా చేస్తే చాలా బాగా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్ వాళ్ళు. మా పిల్లలు కూడా బాగా తింటారు ఇష్టంగా. అటుకుల ఉప్మా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది నాగసుమంత్ అటుకుల ఉప్మా?
సూపర్ ఉంది మా.